Welcome to Astrominds. ఈరోజు మనం వివాహ పంతంలో భాగంగా శని కుజుల స్థితి ఎలా ఉండాలో ఒకసారి చూద్దాం. ఈ రోజులు ఎక్కువగా ఏంటంటే స్త్రీలు చాలా మంది బయట ఉద్యోగాలు, వ్యాపారాలు వీటిలో స్థిరపడటం ఇలాంటివన్నీ, అంటే స్త్రీ ఎక్కువగా బయటకు వస్తుంటుంది అనమాట ఉద్యోగరీత్యా. ఈ విధంగా స్త్రీలు ఎక్కువగా ఉద్యోగం చేసే స్త్రీల విషయంలో వివాహ పంతంలో కొంచెం జాగ్రత్తగా తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అందులో ముఖ్యంగా ఏంటంటే ఈ స్త్రీ జాతకంలో కుజుడికి అలాగే పురుష జాతకంలో శనికి సంబంధం ఎలా ఉందని చెప్పి చెక్ చేయాలి. ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఇన్ కేసు ఒక స్త్రీ ఉద్యోగం చేస్తుంది అనుకోండి, ఈ స్త్రీ ఒక పురుషుడు సంబంధం వచ్చినప్పుడు ఆ పురుషుడి జాతకంలో శనికి అలాగే స్త్రీ జాతకంలో కుజుడికి కేంద్ర దృష్టి పడింది అనుకోండి. అంటే శని నుంచి కుజుడు అంటే 90 డిగ్రీలు అంటే 4వ భావంలో కానీ 7 కానీ 10వ భావంలో స్థితి పొందింది ఇద్దరు జాతకాలు. అంటే పురుషుడి యొక్క శని నుంచి స్త్రీ యొక్క కుజుడు 4లో కానీ 7లో కానీ 10లో కానీ పడినా, లేదు స్త్రీ యొక్క కుజుడి నుంచి పురుషుడి యొక్క శని అంటే పురుష రాశి చక్రంలో శని కేంద్ర వేద అనేది ఏర్పడింది. ఈ వేద ఏర్పడినప్పుడు ఎలా ఉంటుందంటే శనిని మనం హృదయం లేని వ్యక్తిగా ఫస్ట్ మనం భావించాలి. లెక్కలేయటం కానీ కొన్ని క్యాలిక్యులేషన్స్లో మిస్టేక్స్ చేయటం కానీ ఇలాంటి లెక్కలు వేస్తారు. వీళ్ళు ఏంటంటే ఆ స్త్రీల దగ్గర ముందుగానే కొన్ని హామీలు తీసుకుంటారు. అలాంటి హామీల్లో ముఖ్యంగా ఏంటంటే అతనికి ఉద్యోగం నచ్చలేదు అనుకోండి, ఉద్యోగం నచ్చలేదని హామీ ఇస్తాడు, తీసుకుంటాడు. ఉద్యోగం చేయాల్సిన పని ఏమవుతుంది, ఉద్యోగం మానిపించే అవకాశం లేదు. ముందు ముందు ఏం చేస్తారంటే వాళ్ళకి చాలా రూల్స్ కండిషన్స్ అనేది పెట్టే అవకాశం ఉంది. నువ్వు ఉద్యోగం పలానా టైంలో చేస్తున్నావు, పలానా టైంలో రావాలి, ఇట్లా రావాలి, అట్లా రావాలి అని చెప్పి చాలా కండిషన్స్. రెండోది వాళ్ళ తల్లిదండ్రులతో ఎలా మెలగాలి, ఎవరితో ఎలా మెలగాలి అని చెప్పి ఇంకొన్ని కండిషన్స్. ఇట్లా ఏంటంటే ప్రతి విషయంలో స్త్రీ మీద తను కండిషన్స్ పెడతా తన స్వతంత్రాన్ని హరిస్తాడు అని చెప్తాను. ఇప్పుడు పాతకాలంలో ఏంటంటే హోమ్ మేకర్స్ ఎక్కువ ఉండేవాళ్ళు కాబట్టి ఈ కాంబినేషన్ పెద్ద పట్టించుకునేవాళ్ళు కాదు. కానీ ప్రజెంట్ జనరేషన్లో స్త్రీలు కూడా ఉద్యోగం చేస్తున్నారు, పెద్ద పెద్ద చదువులు చదివారు, వీళ్ళు బయట సొసైటీలో చాలా మందితో కలవాల్సి వచ్చిన పరిస్థితి ఉంటుంది. ఈ కాంబినేషన్ ఉన్న స్త్రీలకి ఎప్పుడైనా సరే వాళ్ళ జాతకంలో పురుషుడు, పురుషుడి జాతకంలో శనికి స్త్రీకి కోణ దృష్టి ఉండాలి. అంటే 60 డిగ్రీలు కానీ 120 డిగ్రీలు, 30 డిగ్రీస్ ఇట్లా వీళ్ళిద్దరి మధ్య ఈ సంబంధం ఉందనుకోండి, ఈ సంబంధాలు బాగుంటాయి. వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉద్యోగాలు చేసుకుంటా హ్యాపీగా ఉంటుంది. లేదు ఈ పురుషుడి జాతకంలో శనికి స్త్రీ జాతకంలో కుజుడికి కేంద్ర దృష్టి పెడతారు అనుకోండి, సో చాలా రకాల కండిషన్లు పెడతారు. ఈ కండిషన్లు పెట్టేటప్పుడు ఏంటంటే ఒక టైంలో ఏంటంటే ఈ స్త్రీకి విరక్తి కలగటం ఆ పురుషుడి మీద, ఈ వృద్ధాప్య లక్షణాలు శనికి ఉంటాయి కాబట్టి ఈ పురుషుడిని వృద్ధుడితో సమానంగా పోలుస్తుంది. యువకుడైనప్పటికీ కూడా అతని ఆలోచన విధానం చాలా వృద్ధుల్లాగా ఉంది, మంచి చెడు లేకుండా తన స్వార్థంగా వెళ్తున్నాడు, రెండోది, ఒకవేళ స్త్రీ గబుక్కుని ఎప్పుడైనా మాట్లాడాల్సి వచ్చిన సందర్భం వచ్చినప్పుడు ఈ పురుషుడు ఏం చేస్తాడంటే తన వాదన పట్టిలతో ఆ స్త్రీని మళ్ళీ తొక్కేయడానికి చూస్తుంటాడు. ఈ సిచ్యువేషన్లో ప్రజెంట్ జనరేషన్లో చాలా మంది విడాకులు కారణం అవడానికి కూడా కుజశనుల యొక్క వాళ్ళ జాతక చక్రంలో కాంబినేషన్ అని చెప్పాలి. చాలా మంది ఏంటంటే దాన్ని పట్టించుకోరు, నా ఏముంది అని. కానీ ఇన్ కేసు ఆ స్త్రీ వివాహం చేసే స్త్రీ అయితే కనుక, ఉద్యోగస్తురాలు అయితే కనుక, పురుషుడి జాతకంలో ఖచ్చితంగా శని అనేది కోణ స్థితిలోనే స్థితి పొందేటట్టు మీరు వివాహ పొంతనాన్ని చూడాల్సి వస్తుంది. ఈ కోణ స్థితి లేకుండా కేంద్ర స్థితి పడితే కనుక ఆ పురుషుడు ముందుగానే హామీలు తీసుకుంటాడు. చాలా తెలివిగా వాళ్ళు ఇక్కడ శని విషయంలో ఫస్ట్లోనే హామీలు తీసుకొని ఫస్ట్లో చాలా భరోసాలు ఇచ్చి తర్వాత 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 ఆ స్త్రీకి స్వాతంత్రం లేకుండా చేస్తుంది. ఈ రోజుల్లో చదువుకుని ఉద్యోగాలు చేసే స్త్రీలు ఏంటంటే ఉద్యోగాలు చేయక కోల్పోయి వాళ్ళకు వాళ్ళ కాన్ఫిడెన్స్ లేక ఒంటరితనంలో బాధలు పడే వాళ్ళు చాలా మంది చూస్తున్నారు. కొంతమంది ధైర్యం చేసి విడాకులు తీసుకుంటారు, కొంతమంది తీసుకోలేక వాళ్ళ వాళ్ళు కుమిలిపోతుంటారు. అంటే ఒక రకమైన ఆనందమైన జీవితం అనేది కోల్పోతుందని చెప్పొచ్చు ఈ కాంబినేషన్. కాబట్టి మీరు పొంతన చెక్ చేసేటప్పుడు ఈ కాంబినేషన్ ఒకసారి చెక్ చేయండి. Thank you very much.